హాయ్ అండి, welcome to VanithaEshwari. ఈరోజు సండే వ్లాగ్ అండి. ఈరోజు మాది స్పెషల్ వచ్చేసి చేపలు అండి, చిన్న చిన్న చేపలు. మా సండే స్పెషల్ ఈరోజు ఇదేనండి. ఇవి చందమామ చేపలు అండ్ బొడిపెలు, బుడ్డజిమ్మలు, మూడు రకాల చేపలు
ఎట్లా వండేటప్పుడు
అడగలే తెలియదు, అడగలే వీడియో తీరు.
అయితే ఉన్నాయండి. ఎర్లీ మార్నింగే మా ఊర్లోకి అమ్మడానికి అయితే వచ్చారు. వాళ్ళ దగ్గరనైతే అమ్మనైతే కొనింది. చూడండి, కొన్ని సగం అయితే కడిగింది, ఇంకా కొన్ని సగం అయితే క్లీన్ చేసింది. ఇవి క్లీన్ చేయడానికి అయితే చాలా టైం అయితే తీసుకుంది. ఆల్మోస్ట్ 1 అవర్ పైనైతే టైం అయితే తీసుకుందండి. ఇవి సరిగా క్లీన్ చేయకపోతే కర్రీ వండాక అవి స్మెల్ వస్తాయి అంటండి. అంటే నాకు కూడా తెలియదు. నేను ఫస్ట్ టైం అయితే క్లీన్ చేసేటప్పుడు అయితే లైవ్లో చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ అమ్మనైతే కర్రీని అయితే వండుతుంది చూడండి.
తర్వాత గట్లయితే చెప్పండి, నల్లగా అవుతుంది. ఇదే నాకు ఇది అటు
ఇటు పడితే కొంచెం వస్తుంది.
ఈ చేపల కూరను వండడానికి కూడా ఒక టాలెంట్ అయితే కావాలండి. ఎవరు పడితే వాళ్ళు వండినా కూడా అది అస్సలు కుదరదు. కొంతమందికే వండడంలో సెట్ అవుతుంది. అందులోనే మా అమ్మ ఒకరు. చేపల కూర మాత్రం చాలా బాగా చేస్తుంది. మా ఇంట్లో కూడా అందరికీ చాలా ఇష్టం అండి మా అమ్మ చేసినవి. ఇక్కడ కూరకు తగిన మసాలాలు, ఉప్పు, కారాలు అయితే అన్నీ వేసి అమ్మనైతే చేస్తుందండి. చింతపులుసు కూడా పోసింది. రెడీ చేసి పెట్టుకున్న మసాలాలు కూడా వేస్తుంది అందులోనే. ఈ చేపల కూరలు వండడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. చింతపులుసు మసలడంతసేపు కొంచెం టైం అయితే తీసుకుంటుంది, తొందరగా అయిపోతుంది. నాన్ వెజ్లో తొందరగా అయ్యేదంటే ఫిష్ ఏనండి. ఇందులో ఇది చిన్న చేపలు కాబట్టి తొందరనే 10-15 మినిట్స్లో అయిపోతుంది. కట్టెల పొయ్యి మీద ఎందుకే వండుతున్నారు అనేసి అంటే టేస్ట్ బాగా వస్తుంది అనేసి అమ్మ అయితే కట్టెల పొయ్యి మీదనే చేస్తుంది. ఇందులో క్లీన్ చేసుకున్న చేప ముక్కలన్నీ అమ్మనైతే వేస్తుందండి. అందులో వేసిన తర్వాత కొంచెం సేపు ఒక 10 మినిట్స్ కూడా కాదండి, ఒక 5-10 మినిట్స్ మరీ గట్టిగా మరిగితే సరిపోతుందని చెప్పింది.
విలేజ్ స్టైల్లో కుకింగ్ చేపలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏం చేపలు ఇవి?
కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేస్తారనేసి అనుకుంటున్నాను.
ఇంకా శేషం.